హాయ్ అండి. అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త అండి. సో, మినిమమ్ పెన్షన్ ఎంత అంటే, సో, ఎవరికి ఎంత, ఎప్పుడు ఇస్తున్నారు అన్న పూర్తి వివరాలైతే మినిమమ్ పెన్షన్ గురించిన తాజా అప్డేట్ ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే కమిటెడ్ వాల్యూ ఆఫ్ పెన్షన్ గురించి కూడా తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే లైక్ చేసి వీడియోని తోటి పెన్షనర్‌తో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనము చూసుకోవచ్చు. మినిమమ్ పెన్షన్ అనేది ఇక్కడ చూస్తున్నామండి. మినిమమ్ పెన్షన్ అంటే మనకు ఇంతకంటే తక్కువ ఇవ్వకుండా ఉన్నదాన్ని మనం మినిమమ్ అంటాము. సో, మనకు ఇది నవంబర్ 1, 1961లో మినిమమ్ పెన్షన్ రూ. 15 అండి. సో, తర్వాత 1975 జూన్ 1 కల్లా ఈ పెన్షన్ రూ. 45కు చేరుకుంది. తర్వాత 1980 ఏప్రిల్ 1 సో, పెన్షన్ అనేది ఎంతకు చేరుకుందంటే రూ. 100కు మినిమమ్ పెన్షన్ అనేది చేరుకుంది. తర్వాత 1990లో మార్చి 1కి, అంటే 10 ఏళ్ల తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ మనకు 10 ఇయర్స్ గ్యాప్ అయితే ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 5 ఇయర్స్ గ్యాప్ అయితే ఉంది. ఈ విధంగా మనము చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకు చాలా గ్యాప్ అయితే ఉంది. సో, 61 మనకు దగ్గర దగ్గరగా 14, 14 ఇయర్స్ అయితే ఇక్కడికి ఇక్కడికి గ్యాప్ అయితే ఉంది. సో, 14 ఇయర్స్ వరకు మనకైతే ఈ విధంగా రూ. 15 మినిమమ్ పెన్షన్ ఉండేది. తర్వాత ఒక 5 ఇయర్స్ వరకు మనకు ఈ విధంగా చూసుకోవచ్చండి. 5 ఇయర్స్ వరకు మనకు రూ. 45 మినిమమ్ పెన్షన్‌గా ఉండేది. తర్వాత 10 ఇయర్స్ వరకు రూ. 100 మినిమమ్ పెన్షన్‌గా అయితే ఉండేది. తర్వాత 1990 మార్చి 1లో మనకు రూ. 370 మినిమమ్ పెన్షన్ అయితే చేశారు. కాపోతే 1998లో అంటే మనకు ఈ నుంచి ఈడికి 8 ఇయర్స్‌లో 8 ఇయర్స్ అయితే మనకు రూ. 370 మినిమమ్ అయితే కొనసాగింది. 1998 నుంచి 2003 వరకు మనకు మినిమమ్ పెన్షను రూ. 1275. అంటే ఇక్కడ మనం చూసుకోవచ్చు. అది దగ్గర దగ్గరగా ఒక 5 ఏండ్లు, 5 ఇయర్స్.
ఒక 5 ఇయర్స్ మనకు మినిమం పెన్షన్ అనేది రూ. 1275 ఉండేది. తర్వాత 2003 జూలై 1లో మనకైతే మినిమం పెన్షన్ రూ. 1925 అయితే ఇచ్చారు. సో, ఈ రూ. 1925 5 సంవత్సరాల వరకు ఇచ్చారు. తర్వాత 2008లో మనకు రూ. 3050 మినిమం పెన్షన్. అప్పుడు మనకు పెన్షన్ కాబట్టి డీఆర్ అయితే కలిపారండి. సో, డియర్నెస్ రిలీఫ్ అనేది కలిపారు. ఇదొక సో, విధంగా తర్వాత నుంచి మనకు ఇలా రావడం జరిగింది. సో, మనం చూసుకున్నట్లయితే మొత్తానికి ఈ గతంలో మనకి ఏదైతే పెన్షన్ ఇచ్చేవారో ఫస్ట్ స్టార్టింగ్‌లో రూ. 15తో ఇచ్చేవారు. ఇక్కడ డీఆర్ అనేది లేదు. ఇక్కడ కూడా తర్వాత కూడా డీఆర్ అనేది ఎప్పుడు లేదు. డీఆర్ అనేది 2008 నుంచి అయితే డీఆర్ అనేది మనకు అందుబాటులోకి రావడం జరిగింది. సో, అప్పుడు పెన్షన్‌తో పాటుగా డీఆర్ అనేది కూడా మనకు 3%, 4% ఎంతైతే అంత. సో, డీఆర్ అనేది మనందరికీ తెలిసిందే అండి. డియర్నెస్ రిలీఫ్ పెరిగిన ధరల ఆధారం చేసుకొని సో, ఈ విధంగా డియర్నెస్ రిలీఫ్ అయితే ఇస్తూ ఉంటారు. సో, సంవత్సరానికి 2 సార్లు అయితే మన రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలైతే డీఏ, డీఆర్‌లను ప్రకటిస్తూ ఉంటాయి. మొదటి విడత ఏమో జనవరి, తర్వాత జూలై. ఈ విధంగా అయితే చేస్తుంది. ఇకపోతే మనం చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ కమిటెడ్ వాల్యూ ఆఫ్ పెన్షన్. కొందరు వాళ్ళ యొక్క పెన్షన్ రిటైర్మెంట్ అప్పుడు కొంత అమౌంట్‌ను అంటే గరిష్టంగా 40% వరకైతే కమిట్ చేస్తూ ఉంటారనమాట. So, in case of others to whom pension was allowed entire in full or in a part the period of 1 year for a committed without medical exemption has been reckoned from the dates issued of orders. Conclusion of the proceedings, GO number 1097. So, pension dependent date వచ్చేసి 2000లో అయితే ఈ విధంగా ఇవ్వడం జరిగింది. ఈ జీవో నంబర్ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఒక పెన్షన్ ఇంటూ 40 డివైడెడ్ బై 100 అంటే మనము మన పెన్షన్‌లో ఎంతైతే అమౌంటు ఈ విధంగా చేయాలనుకుంటామో, కమిట్ చేయాలనుకుంటామో అమౌంట్ ఇక్కడ రాస్తే మనకు ఈ విధంగా రావడం జరుగుతుందన్నమాట. CPS value. So, ఈ విధంగా మనకు రివిజ్డ్ పెన్షన్ రూల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. చూసుకోవచ్చు.
సో, ఇక్కడ కొంతమంది వాలంటరీ పెన్షన్ గురించి అడుగుతున్నారండి. So, returning of voluntary pension rule number 34 అయితే నియమం ప్రకారంగా government permits to retire under the certain conditions. కొన్ని కండిషన్స్ మీద రిటైర్ అయిన ఉద్యోగికి ఈ విధంగా 3 మంత్స్ పీరియడ్ నోటీస్ అయితే ఉంటుంది. 3 మంత్స్ అయితే పీరియడ్ నోటీస్ మీద వర్క్ చేయాలి. Must complete 20 years exclude EOL. So, EOL కాకుండా 20 ఇయర్స్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. No pending disciplinary cases. So, ఎటువంటి ఇవేవి ఉండకుండా ఉన్నప్పుడు ఈ విధంగా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని తర్వాత వాలంటరీ పెన్షన్ కూడా పొందేదానికి వీలు ఉంటుందన్నమాట, ఈ రూల్స్‌ని సాటిస్ఫై చేస్తే. సో, చూసుకోవచ్చు ఈ విధంగా. మనకు పెన్షన్ రూల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ డిస్‌ప్లేలో డిస్‌ప్లే అవుతున్నాయి. సో, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching this video.